జై సద్గురు. వైకుంఠ ఏకాదశి వ్రత మహిమ. వైకుంఠ ఏకాదశి వ్రత మహిమ గురించి పద్మపురాణంలో వర్ణించబడినది. మార్గశిర మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అనే పేర్లు ఉన్నాయి. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి సంచరించే మొదటి రోజు ఈ వైకుంఠ ఏకాదశి. ఈరోజు వైకుంఠ ద్వారాలు తెరవబడతాయి. కాబట్టి ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని పేరు వచ్చింది. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై విహరిస్తూ ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజే అమృతము హాలాహలం పుట్టినరోజు. శివుడు ఆలాహలాన్ని మృంగిన రోజు కూడా ఈరోజే. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు భారత యుద్ధ సమయంలో అర్జునుడికి భగవద్గీతను బోధించిన రోజు ఈ వైకుంఠ ఏకాదశి రోజునే. ఈరోజు విష్ణుదేవునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు చేసే వ్రతాలు, పుణ్యకార్యాల వలన సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశుల వలన కలిగే పుణ్యఫలం లభిస్తుంది. ఈరోజు నియమనిష్టలతో ఏకాదశి ఉపవాస వ్రతాన్ని పాటించిన వారు దైవానుగ్రహం పొంది విష్ణు సాన్నిధ్యాన్ని చేరగలరు. వైఖానసుడు, అంబీరసుడు వంటి విష్ణు భక్తులు ఈ వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని పాటించి మోక్షాన్ని పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు నియమనిష్టలతోటి వ్రతాన్ని పాటించిన వారు వెయ్యి సంవత్సరముల తపస్సు చేసిన పుణ్యఫలాన్ని పొందగలరు.
మధుకైటభులు అనే రాక్షసులు ఈ వైకుంఠ ఏకాదశి రోజుననే వైకుంఠ ప్రాప్తిని పొందారు. ఈరోజు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించిన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తానని విష్ణుదేవుడు అభయమిచ్చినటువంటి రోజు. ఈ విష్ణుదేవు విష్ణుదేవునికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారికి ఏడు జన్మల పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తిని పొందగలరు. అట్టి మహిమాన్వితమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పక ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం రోజున వచ్చే వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించి సకల ఐశ్వర్యాలను మోక్షాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. ఈ వైకుంఠ ఏకాదశి వ్రత మహిమ గురించి పురాణ కథ ఏమనగా, కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు జీవిస్తుండేవాడు. ఇతడు ఉత్తర భారతదేశంలో సువిశాల సామ్రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఇతడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుని ద్వారా అనేక వరాలను పొందాడు. వరాలు పొందినటువంటి గర్వముతోటి దేవతలను, సాధు సజ్జనులను అనేక విధాలుగా బాధలకు గురిచేసేవాడు. ఇంద్రాది దేవతలను ఓడించి స్వర్గాది లోకాలను స్వాధీనం చేసుకున్నాడు. ఆ రాక్షసుడి యొక్క బాధలు భరించలేక ఇంద్రాది దేవతలు విష్ణుదేవుని ప్రార్థించి మురాసురుని సంహరించమని వేడుకున్నారు. దేవతల యొక్క ప్రార్థనను ఆలకించినటువంటి విష్ణుదేవుడు ఆ రాక్షసుని సంహరిస్తాను అని అభయమిచ్చాడు. తరువాత విష్ణుదేవుడు మురాసురునితో అనేక వేల సంవత్సరములు యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో మురాసురుడు పారిపోగా విష్ణు భగవానుడు బద్రికాశ్రమం సమీపంలోని సింహవతి అనే గుహలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో అదే అదునుగా భావించినటువంటి రాక్షసుడు విష్ణువుని సంహరించడానికి గుహలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు విష్ణుదేవుడు తన దైవిక శక్తితో యోగమాయ అనే దేవతను సృష్టించాడు. ఆ దేవత మురాసురునితో సుదీర్ఘకాలం యుద్ధం చేసి చివరకు అతనిని సంహరిస్తుంది. రాక్షసుని యొక్క మరణంతో సంతోషించినటువంటి విష్ణుదేవుడు ఆమెకు ఏకాదశి అనే నామకరణాన్ని చేశాడు. ఏకాదశి ఏకాదశి తిథిగా మారిన ఆ దేవత ఆ రోజును ఆ రోజు ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారో వారికి మోక్షాన్ని ప్రసాదిస్తానని విష్ణుదేవుడు ఆమెకు అభయాన్ని ఇచ్చాడు. అప్పటి నుండి ప్రతి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను ఆచరించడం సాంప్రదాయంగా వస్తున్నది. ఈ కథలో విష్ణువు అనగా శరీరంలోని పరమాత్మ స్వరూపం. విశ్రాంతి తీసుకున్న గుహ అనగా ఈ శరీరంలోని హృదయాంతరాళము. అందులో పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. విష్ణుదేవుని అనుగ్రహాన్ని పొందడానికి ఏకాదశి వ్రతాన్ని పాటించడము అంటే ఏ ఏకాదశేంద్రియాలను అనగా పదకొండు ఇంద్రియాలు అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి ఈ పదకొండు ఇంద్రియాలను విష్ణుదేవునికి సమర్పించడమే ఏకాదశి వ్రతం యొక్క అంతరార్థం. ఈ పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తున్నాం. ఈ పదకొండు ఇంద్రియాలే అజ్ఞానానికి మూలస్థానం. ఈ అజ్ఞానానికి ప్రతినిధి అహంకారము. ఈ అజ్ఞానానికి ప్రతినిధి అహంకారం అనే రాక్షసుడు. అట్టి రాక్షసుని సంహరించడానికి నియమనిష్టలతోటి ఉపవాసాన్ని ఉండి దైవాన్ని ధ్యానించడం ద్వారా మనం జ్ఞానవంతులం కాగలం. అప్పుడే మోక్షాన్ని పొందడానికి అర్హతను సాధిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ అజ్ఞానాంధకారం నుండి వెలుగులోకి రావడానికి అకుంఠిత దీక్షతో సాధన చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందగలం. దానికి అవసరమైనది సాధన మాత్రమే. సాధనతో సర్వాన్ని సాధించగలం. ఇక ఈ ఉపవాస విధి విధానాలు ఏమనగా, ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజు రాత్రి నుండి ఉపవాసాన్ని ప్రారంభించాలి. ఏకాదశి రోజు వేకుజామున నిద్రలేచి పవిత్ర స్నానమాచరించాలి. అటు తరువాత విష్ణు ఆలయాన్ని దర్శించి ఫల పుష్పాలతోటి విష్ణుదేవుణ్ణి ఆరాధించాలి. ఆ రోజంతా ఓం నమో నారాయణాయ అనే విష్ణు మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామాన్ని కానీ ఏకాదశి వ్రత మహిమను గురించి కానీ శ్రవణం చేస్తూ ఉండాలి. సాధ్యమైనంత వరకు ఈరోజు మౌనాన్ని పాటించడం శ్రేయస్కరం. కోపము, ఆందోళన, బాధను కలిగించే కార్యాలకు దూరంగా ఉండాలి. మనసును నిశ్చలంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు సాధ్యమైనంత వరకు నిర్జల ఉపవాసాన్ని పాటించడానికి ప్రయత్నించాలి. ఒకవేళ నిర్జల ఉపవాసాన్ని పాటించలేని వారు పండ్ల రసం, కొబ్బరి నీళ్ళు వంటి పానీయాలను స్వీకరించి ఉపవాసాన్ని ఆచరించవచ్చు. ఈరోజు తులసికోట దగ్గర దీపారాధన చేసి ఆ సర్వేశ్వరుని ధ్యానించినప్పుడు తాను కోరిన కోర్కెలు నెరవేరగలవు అని పురాణ వచనం. ఈరోజు గోమాతకి ఆహారాన్ని, నీరు పెట్టడం ద్వారా తన పితృదేవతలు అనేక జన్మల నుండి అనుభవిస్తున్నటువంటి నరక బాధల నుండి విముక్తిని పొందగలరు. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజు స్నానమాచరించి దైవానికి నైవేద్యాన్ని సమర్పించాలి. తరువాత తన శక్తి కొలది అన్న, ధన, కనక, వస్తు వాహనాది దానములను అర్హులైన పేదలకి, బ్రాహ్మణులకి దానం చేసి తరువాత తాను ఆహారాన్ని స్వీకరించి వ్రతాన్ని పరిసమాప్తం చేయాలి.